నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాస గోచార ఫలితాలు మిథున రాశి వారికి. ఈ మిథున రాశి అధిపతి బుధుడు. ఇక ఖగోళంలో గ్రహాలు ఈ మిథున రాశిని బట్టి ఏ ఏ స్థానాలలో స్థితి పొంది ఉన్నాయి, వాటి అనుకూలతలు ప్రతికూలతలు వాటి వివరాలు తెలుసుకుందాం. ఇక రాశిలోనే గురు సంచారం ఈ మాసం అంతా కూడా ఉంటుంది. ఇక రాశిలోనే ఒకటవ రాశిలోనే రవి పదహారు వరకు సంచరించి రెండులో ప్రవేశించి మాసాంతం వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు. ఇక కర్కాటక రాశి ద్వితీయ స్థానంలో బుధుడు సంచారం చేస్తున్నాడు మాసమంతా. అయితే బుధుడు పదవ తేదీ నుండి తిరోగమనంలో సంచరిస్తాడు. ఇది బుధుడు. ఇక మూడులో కేతు సంచారం చేస్తున్నాడు ఈ మాసమంతా. ఇక కుజ కూడా మూడులోనే ఇరవై ఎనిమిది వరకు సంచారం చేసి నాలుగులో ఇరవై తొమ్మిది నుండి సంచారం చేస్తాడు కుజుడు. అయితే శుక్రుడు పన్నెండులో ఇరవై ఏడు వరకు సంచరించి ఇరవై ఏడు నుండి రాశిలో ప్రవేశించి సంచరిస్తాడు. ఇక నవమంలో రాహువు, దశమంలో శని. ఇది గోచార గ్రహాల స్థితిగతులు. అయితే ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నారు అంటే గనక కుజ, కేతు, బుధులు మాత్రమే అనుకూలంగా ఉంటారు. అది కూడా బుధుడు పది నుంచి తిరోగమనంలో ఉంటాడు మళ్ళీ, అది కూడా కొంచెం ఫలితాలు తగ్గవచ్చు అక్కడ. ఇక గురు, రవి, రాహు, శని ప్రతికూలంగా ఉన్నారు. శని కూడా జూలై పదమూడు నుండి తిరోగమనంలో సంచరిస్తాడు. ఈ విషయాల్ని గమనింపులో పెట్టుకోవాలి విశ్లేషించేటప్పుడు. ఇక వివరాలు చూస్తే కనుక ఎలా ఉన్నాయి అంటే కనుక జూలై ఇరవై ఎనిమిది వరకు స్థానికులు ఈ మిథున రాశి వారు చెప్పాలంటే కొంచెం మంచి స్థితిలోనే ఉంటారని చెప్పచ్చు. వీరి కృషి మరియు కర్మల ప్రకారంగా గొప్ప లాభాలను పొందేది కనిపిస్తుంది. ఇక జూలై మాసంలో వ్యాపారవేత్తలు మంచి ఆదాయాన్ని పొందే అవకాశాలు ఉంటాయి. అలాగే వైవాహిక జీవిత పరంగా ఈ నెల సగటు ఫలితాలే గోచరిస్తున్నాయి. కొంత అపార్థాలకి అవకాశం ఉండేదానికి ఆస్కారం, గొడవలకి ఆస్కారం ఏర్పడే అవకాశం ఉంది. ఈ మాసంలో మిథున రాశి వారు తమ కుటుంబ జీవితంలో అయితే కనుక మంచి ఫలితాలను పొందేది ఉంటుంది. ఎందుకంటే రెండులో రెండవ ఇంటిలో బుధ సంచారానికి కుటుంబ సభ్యులతో అనుకూల సంబంధ బాంధవ్యాలు కొనసాగించటానికి ప్రోత్సహిస్తాడు. కాకపోతే జూలై పదిహేడు నుండి తిరోగమన సంచారానికి కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేది, వాగ్వివాదాలకు కానీ కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ కానీ రావచ్చు. అయినా కానీ రాశ్యాధిపతి కాబట్టి కొంచెం సానుకూలంగా బంధాలు బలోపేతంకి ప్రయత్నిస్తారు అనేది చెప్పచ్చు. వృత్తి గృహానికి అధిపతి అయిన గురువు రాహు నక్షత్రమైన ఆర్ద్రాలో ఉంటాడు ఈ మాసం అంతా. కాబట్టి పని కోసం పని రీత్యా ప్రయాణాలకి అవకాశాలు ఎక్కువగా రావచ్చు, ఎక్కువగా ఉండొచ్చు అని అంచనా. అవి ఏమవుతాయి అంటే ఆ వ్యాపార ప్రయాణాలు సంబంధిత విషయాలకి సహాయకారిగా ప్రయోజనకరంగా మారే అవకాశం ఉంటుందన్నమాట. వ్యాపారానికి ప్రయోజనకరంగా ఉండే ప్రయాణాలకి అవకాశాలు ఉంటాయి. ఇక అభివృద్ధి పరంలో ఎక్కువగా సహాయం చేసే విధంగా ఆ ప్రయాణాలు రావచ్చు అనే అంచనా. ఇక కెరీర్లో, జాబ్లో సహోద్యోగులతో సంబంధాలు దెబ్బతింటాయని చెప్పచ్చు. ఇక వీరు పనితీరు బాగుంటుంది, అయినా కానీ ఈ రహస్య శత్రువులు అనే దానికి చెప్పలేం. కానీ సహోద్యోగులతో కొంత ఘర్షణ వాతావరణం కానీ వివాదాలు, వాగ్వివాదాలకి పోకుండా ఉండి కొంచెం సామరస్యతగా ఉండే అందుకు ప్రయత్నం చేయాలి వీరు, ముఖ్యంగా జాబులో. ఎందుకంటే జాబుకి ప్రమాదం ఉంది ఒక రకంగా, వీరు బదిలీలకి అవకాశం ఉంటుంది. కావాలనుకునే వారికి మంచి అవకాశం ఈ టైంలో జూలై జూలై ఇరవై ఎనిమిది ముందు జాబ్ మారాలనుకున్న వారికి అవకాశం ఉంటుంది వారికి. అలా విద్యార్థుల విషయాలకు వస్తే కనుక జూలై నెలలో విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. హైయర్ ఎడ్యుకేషన్లో వారు కూడా బాగా అనుకూలతలు ఉంటాయి. కొన్ని సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు, బాగానే రాణిస్తారు అనేది సూచిస్తుంది. ఇక స్నేహితులతో, బంధువులతో కొద్దిపాటి సమస్యలు రావచ్చు. కుజ, కేతు, రాహు దృష్టిలకి మూడో స్థానంపై దృష్టికి అని చెప్పచ్చు. ఇక జాగ్రత్త తీసుకోవాలి ఈ విషయాలలో అనేది సూచించడం జరుగుతుంది. ఇక కొత్త విషయాలకి, నిర్ణయాలకి, కొత్త ప్రాజెక్టులు వాటికి కూడా ప్రారంభాలకి అంత అనుకూలంగా లేదు అని చెప్పచ్చు. ఇక ఈ మాసంలో ఈ మిథున రాశి వారి ఆరోగ్యం సాధారణంగా ఉండొచ్చు అని అంచనా. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురవ్వచ్చు, కంటి సంబంధిత సమస్యలు బాధించవచ్చు. ఇక కీళ్ల నొప్పులు, కొంత అలసట, ఒత్తిడి అనిపించవచ్చు, లేదా కండరాల నొప్పి, అలర్జీ లాంటివి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న చిన్న విషయాలే అని అశ్రద్ధ కూడా చేయకూడదు, శ్రద్ధ తీసుకోండి. ఇక మంచి ఆహారం, వ్యాయామం, తగినంత నిద్ర అవసరంగా శ్రద్ధ తీసుకోండి. ఇక మీకుగా ముందు ముఖ్యంగా టైంని వినియోగించుకోండి ఒత్తిడి తగ్గటానికి అనేది ముఖ్య సూచన. ఈ మిథున రాశి వారికి సాధారణంగా ఉంటుంది ఈ మాసంలో. ఇంతకన్నా ఫలితాలు ఇంకా చెప్పేదేముంది, ఇది ఈ వారం ఈ మాసంలో వీరు ఈ మిథున రాశి వారు రాహు దుర్గామాత ఆరాధన కానీ, శనికి సంబంధించిన పరిహారాలు కానీ, గురువుకి సంబంధించిన పరిహారాలు, సూర్యారాధన, ఇలా ప్రతికూల గ్రహాలన్నిటికీ కూడా పరిహారాలు చేసుకున్న కొంత మేలు జరగచ్చు అనేది సూచించడం అంతే. వర్కౌట్ అవుతాయి పరిహారాలు, ఈ పరిహారం చేసినంత మాత్రాన గ్రహం మారిపోతుంది అనేది చెప్పటం అనేది నమ్మటం అనేది వేస్ట్ మాట అది. కానీ మనశ్శాంతికి దొరుకుతుంది, దైవారాధన ఎప్పుడూ కూడా తోడవుతుంది అనేది ఇది మాత్రం నమ్మచ్చు. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.